హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది మా ఇంట్లో మనీ ప్లాంట్ చెట్టు. ఇది మెయిన్ డోర్ దగ్గర పెట్టినాం, మంచి గ్రోత్ వస్తుంది. ఇంకా మనీ ప్లాంట్ చెట్టు ఉంటే మంచిది అంటారు కదా, తెచ్చిపెట్టిన. మంచిగా అయితే పెరుగుతుంది ఫ్రెండ్స్. డబ్బులు కూడా అలాగే వస్తాయి అనుకుంటున్నా. ఈరోజైతే మా ఇంట్లో చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నా. చిక్కుడుకాయలు అయితే నైటే ఇరిచి పెట్టేసుకున్నా. పొద్దున్నే అంటే మళ్ళీ టైం సరిపోదు, బాబు కాలేజీకి వెళ్తాడు కదా. 7:30 కల్లా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకోవాలి నేను. అందుకే కొంచెం లేవంగానే హడావిడి ఎక్కువ ఉంటుంది. ఇప్పుడైతే చిక్కుడుకాయలు ఉడకబెట్టుకుందాం కొద్దిసేపు. కొద్దిసేపు ఉడకబెట్టుకుందాం. ఇంకా ఇప్పుడైతే ఉడకబెట్టేసిన చిక్కుడుకాయలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకుందాం. టమాటాలు కట్ చేసుకుందాం. చిక్కుడుకాయ టమాటా కర్రీ బాగుంటుందండి. పచ్చిమిరపకాయల కారం వేసి చేసుకుంటున్నా, మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకుంటున్నా. ఆయిల్ పోసుకొని ఎండుమిర్చి వేసుకొని కొన్ని ఆనియన్స్ కూడా వేసుకుంటా. ఆనియన్స్ వేసినగా కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకున్న మంచిగా కలుపుకొని, కరివేపాకు వేసుకున్నా కదా, కొంచెం పసుపు, అల్లం వెల్లి పేస్ట్ కూడా వేసుకుంటా. కొంచెం పసుపు వేసుకున్నా, కొద్దిగా అంత వేసుకుంటా. కొంచెం అల్లం వెల్లి పేస్ట్ వేస్తున్నా. మంచిగా కలుపుకొని నూనెలో మంచిగా మగ్గనిచ్చి ఇప్పుడైతే చిక్కుడుకాయలు వేసుకుంటున్నా. చిక్కుడుకాయలు మంచిగా కలుపుకుందాం. హాఫ్ కేజీ చిక్కుడుకాయలు ఇవి. ఇక 2 టమాటాలు వేస్తే పచ్చిమిరపకాయల కారంతో బాగుంటుందని ఇట్లా వేసుకుంటున్నా. చిక్కుడుకాయలు ఉట్టికి కూడా వేయచ్చు, డైరెక్ట్ వేయచ్చు కడిగి, కానీ నేను కొంచెం ఉడకబెట్టిన. ఇట్లా చేయొచ్చు, అట్లా చేయొచ్చు కదా, ఏమో ఇట్లా ఒకసారి చేద్దామని చేస్తున్నా. ఇప్పుడు టమాటా కూడా వేసుకుందాం.
టమాటా వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇవి కలిసేలోపు ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Varma life స్టైల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొద్దిసేపు నూనెలా మంచి గోలనిద్దాం. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకుంటున్నా. ఇప్పుడైతే మంచిగా మగ్గింది కదా నూనెలో. ఇప్పుడైతే పచ్చిమిరపకాయల కారం వేస్తున్నా. పచ్చిమిరపకాయల కారం వేసుకొని కలుపుకుందాం. చాలా బాగుంటుందండి ఇట్లా చేస్తే, టేస్ట్ మంచిగా ఉంటుంది. ఎట్లనైనా చేసుకోవచ్చు, నచ్చినట్టు నచ్చినట్టు కంటికి మంచిగా కనిపించేటట్టు చేసుకుంటే ఏది తిన్నా మంచిగా ఉంటుంది. కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నా. చిక్కుడుకాయ కర్రీ, పచ్చిమిర్చి, టమాటా, కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకుందాం. కర్రీ అయితే అయిపోయింది. ఓ నాలుగైదు రకాలుగా చేయొచ్చు చిక్కుడుకాయ టమాటా. ఎండుకారంతో చేయొచ్చు, డైరెక్ట్ ఉడకబెట్టకుండా చేయొచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నచ్చినట్టు చేసుకోవచ్చు, ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు అంతే. కర్రీ అయితే చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే అయిపోయింది. ఓకేనా మరి మీరు ఎలా చేస్తారో చిక్కుడుకాయ టమాటా మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్ ఫ్రెండ్స్.